الحمد لله رب العالمين وبه نستعين. باب العلم قبل القول والعمل، كما ورد هذه الحديث في صحيح بخاري، وجاء الدلائل أكثر من 9. الحمد لله. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరి యొక్క సలాత్ అలైషా స్వీకరించుగాక. ఆమీన్. సోదరులారా, ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలైహి కితాబుల్ ఇల్మ్ హదీస్ నెంబర్ 68కి ఆరంభంలో ఈ విధంగా జ్ఞానం గురించి, విద్య, ilm, జ్ఞానం, విద్య గురించి, దాని యొక్క ఆవశ్యకత గురించి ఇమాం బుఖారీ రహమతుల్లాహి తెలియజేస్తున్నారు. అల్ ఇల్మ్ కబ్ల అల్ కౌల్ వల్ అమల్. ఏదైనా మాట్లాడే ముందు దాని గురించి క్షుణ్ణంగా స్టడీ చేయాలి. అంటే జ్ఞానం. ఆ తర్వాత అనేక దలాయిల్, అనేక ప్రూఫ్స్, దలాయిల్, దలాయిల్ కా మతలబ్ ప్రూఫ్స్ హై, దలాయిల్ తీసుకొని వచ్చారు. ఇన్నమా యఖ్షల్లాహ మిన్ ఇబాదిహిల్ ఉలమా అంటే ఏంటి అర్థం? అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకి ఉలమాలు మిగతా వారి కంటే ఎక్కువ భయపడతారు. ఉలమాలు మిగతా వారి కంటే ఉలమాలు అల్లాహ్కి ఎక్కువ భయపడతారు. ఎందుకు? వారికి వమా యకిలుహా ఇల్లల్ ఆలిమున్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూర ఫాతిర్లో అన్నారు, వమా యకిలుహా ఇల్లల్ ఆలిమూన్. జ్ఞానం, అదేవిధంగా ఆలోచించే వివేచన ఎవరికి ఉంటుంది? ఉలమాలకు ఉంటుంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా స్వయంగా తెలియజేశారు, వమా యకిలుహా ఇల్లల్ ఆలిమూన్. అదేవిధంగా సూర్య అంకబూత్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వాక్యం నెంబర్ 43లో అన్నారు, ఆ తర్వాత వకాలు లౌ కున్నా నస్మౌ ఔ నఖిలు మా కున్నా ఫీ అస్హాబి సైర్. ఒకవేళ నిజంగా మాకు బుద్ధి వివేచన ఉండి ఉన్నట్లయితే, జ్ఞానం మేము ఆచరించి ఉన్నట్లయితే ఈరోజు మా పరిస్థితి నరకంలోకి, ఈరోజు మేము నరకంలోకి వచ్చేవారం కాదు అని వారు ఆ రోజు అంటారు. ఎవరు? అవిశ్వాసులు. సూర్య ముల్క్ వాక్య నెంబర్ 10. అదేవిధంగా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా సూర్య జమర్లో వాక్య నెంబర్ 9లో అన్నారు, హల్ యస్తవిల్ లజీనా యఅలమూన్ వల్లజీనా లా యఅలమూన్. చూడండి, జ్ఞానం ఉన్న వాళ్ళు జ్ఞానం లేని వాళ్ళు సమానమా? సమానమా? ఒక వ్యక్తి డిగ్రీ చేశాడు, ఒక వ్యక్తి డిగ్రీ చేయలా, ఎలిమెంటరీ స్కూల్ వరకే పరిమితం అయ్యాడు. ఇద్దరు సమానమా? కాదు. అదే అంటే ఇక్కడ విద్య గురించి, విద్య నేర్చుకునే అంశం గురించి ఇక్కడ ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలైహి వారు అనేక దలాయిలు తీసుకొని వచ్చారు. ఇన్నమల్ ఇల్ము బిత్తాల్లుమ్, ఇన్నమల్ ఇల్ము బిత్తాల్లుమ్. విద్య ఎలా వస్తుంది? నేర్చుకుంటే వస్తుంది. విద్య నేర్చుకుంటే వస్తుంది. ఎలా నేర్చుకోవాలి విద్య? యూట్యూబ్ నుంచా, ఫేస్బుక్ నుంచా? ఎలాగా విద్య ఎక్కడ నేర్చుకోవాలి? పండితుల దగ్గర, ఉలమాల దగ్గర కూర్చొని నేర్చుకోవాలి, ఆలింల దగ్గర కూర్చొని విద్య నేర్చుకోవాలి. సాధారణ వ్యక్తుల దగ్గర వారికి తెలిసిందే చెప్తారు, అవునా? ఇక్కడ ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలైహి వారు అంటున్నారు, వకాల అబూ దర్ లౌ వదాతుము సంసామత అలా హాదిహి వఅషార ఇలా ఫకాహు ثم ظننت అన్ని ఉన్ఫిద కలిమతు సమితుహా మిన్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. అబూ జర్ గఫారీ రజియల్లాహు తఆలా ఒక సహాబీ అండి, గ్రేట్ సహాబీ, మామూలు సహాబీ కాదు, జలీలుల్ ఖదర్ సహాబీ ఆయన. ఆయన ఒకరోజు ఏమన్నారంట తన పక్కన ఉన్న వారితో, తల్వార్, తల్వార్ క్యా కహతే हैं తెలుగు? ఖడ్గం, ఖడ్గం, జజాకుముల్లాహ్. ఖడ్గము ఇదిగో ఈ మెడ మీద పెట్టండి అన్నారు. అబూజర్ గఫారీ రజియల్లాహు తఆలా వారు తన తోటి వారితో ఈ ఖడ్గము ఇదిగో ఈ మెడ పైన ఇలా పెట్టండి అన్నారు. తర్వాత ఏమన్నారు?
నాకు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వషారా ఇలా ఫఖాహు సుమ్మ దనంతు అన్ని ఉన్ఫిల కలిమతు సమీతుహా మిన్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం, నాకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియపరిచినటువంటి ఒక్క అంశం, జ్ఞానపూరితమైనటువంటి ధార్మిక సంబంధమైనటువంటి ఏదైనా ఒక అంశం నాకు ప్రవక్త వారు లేదా ఒక వాక్యం లేదా ఒక హదీస్ నాకు తెలియపరిచి ఉంటే ఈ ఖడ్గం మెడపైన పెట్టిన తర్వాత నేను నా పైన అది మెడపైన పెట్టి దాడి చేయక ముందే నాకు తెలిసిన జ్ఞానాన్ని ముందు ఎదుటి వారికి చెప్పేస్తాను. అల్లాహు అక్బర్. అబూజర్ గఫారీ రజియల్లాహు తఆలా అన్హు నిజంగా సుబ్హానల్లాహ్, అసలు ఎలాంటి ఉదాహరణ అంటే ప్రాణం పోతుంది అనుకుంటే ఆ పోవడానికి ముందు నాకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏదైతే తెలియపరిచారో అది ఇతరులకు తెలియజేసి పోతా. మాషాల్లాహ్, సుబ్హానల్లాహ్. అందుకే అబూజర్ గఫారీ నిజంగా ఒక హదీస్ గుర్తు వస్తుంది. ఒక సందర్భంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రయాణంలో ఉన్నారు, సహాబాలంతా ప్రయాణంలో ఉన్నారు. అబూజర్ గఫారీ మదీనాకి చాలా దూరంగా ఉండేవారు, ఎక్కడో పర్వతాల్లో ఆయన ఇల్లు, పర్వతాల్లో సింగిల్ గా ఉండేవారు. ఆయన కబురు అందించారు, దైవ ప్రవక్త ఫలానా ప్రాంతంలోకి వెళుతున్నారు ఫలానా సమయానికి. అయితే వారి దగ్గర బక్క చిక్కిన ఒంటె ఉండడం వల్ల దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రయాణం బయలుదేరేటప్పుడు సహాబాలతో ఆయన చేరలేకపోయారు. ఎదురు చూసి, ఎవరైనా ఎదురు చూస్తారండి, ఎంతసేపు ఎదురు చూస్తారు? 10 మంది వచ్చేస్తే సరే ఒక వ్యక్తి వస్తాడులేండి అని చెప్పేసి బయలుదేరుతారు కదా. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అలాగే బయలుదేరి వెళ్ళిపోయారు సోదరులారా, సహాబాలను తీసుకొని. తర్వాత కొంత ప్రయాణం చేసిన తర్వాత దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక ప్రాంతంలో తన బస్సుని ఆపి ఇక్కడ కాసేపు తీరిక తీసుకుందాం, విరామం తీసుకుందాం అన్నారు. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు దూరం నుంచి, ఆ ఎడారి కదా, ఇసుక ఎడారిలో దూరం నుంచి దుమ్ము చూశారు. దుమ్ము చూశారు. చూసి కున్ కున్ అబాదర్, కున్ అబాదర్, వల్లా ఆ వచ్చే వ్యక్తి నా అబూజర్ అయితే ఎంత బాగుండు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అబూజర్ గఫారీ రజియల్లాహు తఆలా కోసం ఆయన వెయిట్ చేస్తున్నారు. నా ప్రయాణంలో ఆయన లోటు ఉంది. అబూజర్ గఫారీ రజియల్లాహు తఆలా లోటు ఆయన ఆ వచ్చే దుమ్ము దూరం నుంచి దుమ్ము కనిపిస్తుంది. ఆ దుమ్ము దాటి ముందుకు వచ్చిన తర్వాత నిరీక్షిస్తే ఒక మనిషి వంట పైన వస్తూ ఉంటే కొన్న బాజర్, ఆ వచ్చే వ్యక్తి అబూజర్ గఫారీ అయితే ఎంత బాగుంటుంది. ప్రవక్త సల్లల్లాహు వారు ఎలా అయితే భావించారో అబూజర్ గఫారీ రజియల్లాహు తఆలా సమీపించారు. దైవ ప్రవక్త సల్లల్లాహు వారు అన్నారు, ఆలింగనం చేసుకున్నారు. సుబ్హానల్లాహ్, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆలింగనం చేసుకోవడం అంటే మామూలు విషయం అండి. చెయ్యి తాకితే చాలు కదా. ప్రవక్త వారు ఆలింగనం చేసుకొని, అబూజర్, అబూజర్, నీకోసం నేను ఎలాగా ఎంత నిరీక్షించానో తెలుసా? అల్లాహు అక్బర్. ఏమిటి అబూజర్ గఫారీ రజియల్లాహు తఆలా గొప్పతనం? అల్లాహ్ సాక్షిగా చెప్పుకున్నా, ఒక డ్రెస్సే ఆయన దగ్గర, ఒక డ్రెస్సే. డ్రెస్సు ఉతికితే భార్యామణి మంచం కింద దాక్కునేవారు. అల్లాహు అక్బర్. అది ఆరే వరకు. అల్లాహు అక్బర్. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్ద ఆయన స్థానం చూస్తే, నా ప్రయాణంలో నువ్వు లేని లోటు నేను భరించలేను అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. సోదరులారా, అబూజర్ గఫారీ రజియల్లాహు తఆలా వారు అన్నారు, నా మెడపైన ఎవరైనా ఖడ్గం పెడితే నాకు తెలిసిన జ్ఞానం చెప్పేస్తా. ఇదిగో ప్రవక్త వారు ఇలా చెప్పారు, ఇలా చెప్పారు, సమయం ఇస్తారు కదా, అనుమతిస్తారుగా, చివరి కోరిక అడుగుతారు కదండి. చివరి కోరిక అడిగినప్పుడు ఇదిగో ఈ హదీసును నా ప్రవక్త వారు చెప్పారు. నాకేం చెప్పారు ప్రవక్త? ఎవరైతే నా వద్ద విన్నారో, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఎవరైతే నా వద్ద హదీసును విన్నారో, ఎవరైతే నా వద్ద లేరో ఈ సమయంలో వారికి తెలియపరచండి అన్నారు. మీరు ఇప్పుడు నా దగ్గర కూర్చొని ఉన్నారు నా సహాబాలారా, ఎవరైతే నా దగ్గర రాలేకపోయారో వారికి నా దగ్గర విన్నది వారికి సమాచారం అందించండి అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. ఆ బాధ్యత నేను తీసుకుంటాను అన్నారు హజరతే అబూజర్ గఫారీ రజియల్లాహు తఆలా అన్హు వారు. సోదరులారా, ఈ విధంగా చివరి మాట చెప్పేసి ఇన్షాల్లాహ్ ముగిస్తా. కూను రబ్బానీన్ అన్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో. కూను రబ్బానీన్, మీరు రబ్బానీలు అయిపోండి అన్నాడు. విశ్వాసంతో మనతో మీరు రబ్బానీలు అయిపోండి అన్నారు. ఇబ్నె అబ్బాస్ రజియల్లాహు తఆలా అన్హు అన్నారు, రబ్బానీ అంటే అర్థం ఏంటో తెలుసా? రబ్బానీ అంటే అర్థం ఏంటో తెలుసా? ధార్మిక జ్ఞానంలో పెద్ద పెద్ద విషయాలు కాదు, చిన్న చిన్న విషయాల నుంచి బోధించుకుంటూ పెద్ద విషయాలు బోధించే వ్యక్తిని రబ్బానీ అంటారు. వజూ చేసే పద్ధతి, సలాం చేసే పద్ధతి, ముసాఫా చేసే పద్ధతి, ఇవన్నీ చిన్న చిన్న అంశాలు. భోజనం చేసేటప్పుడు బిస్మిల్లా పలకడం చూసారా? మంచినీరు తాగినప్పుడు కూర్చొని మంచినీరు తాగడం. మూడు తీన్ సాస్ ఉన్నాయి.
తీన్ సాస్ మే పానీ పీనా. ఈ విధంగా తాగిన తర్వాత, మంచిని తాగిన తర్వాత అల్హమ్దులిల్లాహ్ అంటాం. ఇవన్నీ చిన్న చిన్న విషయాల నుంచి బోధించుకుంటూ పెద్ద విషయాలు, ధార్మిక విషయాలు బోధించే వ్యక్తిని రబ్బానీ. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనందరికీ రబ్బానీలుగా అల్లాహ్ మార్చాలని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాతో దుఆ చేస్తున్నాను. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఏదైతే ఇక్కడ ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలైహి వారు హైలైట్ చేసిన అంశం ఏంటంటే, ఉలమాలు అల్లాహ్కి ఎక్కువ భయపడతారు. కాబట్టి ఆలింలని గౌరవించడం మన బాధ్యత, మన బాధ్యత. ఆలిం ఆబిద్ సమానం కాదు. మనమంతా ఆబిద్లం, ఆబిద్లం మనమంతా, మనం ఆలింలం కాదు. ఆలిం ఆబిద్ సమానం కాదు అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఈ అంశాలపైన ఏదైతే చర్చ చేశామో వీటిపైన సదాచరణ చేసేటువంటి సౌభాగ్యాన్ని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనందరికీ ప్రసాదించుగాక. సుబ్హానల్లాహి బిహమ్దిహి, సుబ్హానకల్లాహుమ్మ బిహమ్దిక, అష్హదు అన్ లా ఇలాహ ఇల్లా అంత, అస్తగఫిరుక.